హలో అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియోలో నేను మజ్జిగ చారు, సల్లచారు చేస్తున్నానండి. రెండు రకాలుగా పిలవచ్చు దీన్ని. మేమైతే సల్లచారు అని అంటాము. ఫస్ట్ దీనికోసం నేను శనగపిండి బజ్జీలతో చేస్తున్నాను, కొంచెం స్పెషల్గా ఉంటుందని. ఫస్ట్ దానికోసం శనగపిండి తీసుకొని కొంచెం సాల్ట్, కారం తగినంత వేసుకొని కొంచెం ధనియాల పొడి కూడా వేసుకొని ఇట్లా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ కలిపిన పిండిని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసి చూపించినట్టుగా బజ్జీలాగా వేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్ పైన మంచిగా కాల్చుకోవాలి. ఇవి ఇట్లా వేసుకొని పక్కన ఫ్రై అవుతూ ఉంటాయి. మనం సల్లచారు కోసం ప్రిపేర్ చేసుకుందాం. కొంచెం పెరుగు తీసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీలో చేయాలనుకుంటున్నామో అంత పెరుగు తీసుకోవాలి. సల్లచారుకి పుల్లటి పెరుగు అయితేనే బాగుంటుందండి. మరీ పులుపెక్కింది ఏం అవసరం లేదు. మామూలుగా ఈ పెరుగుని ఇట్లా గడ్డలేమీ లేకుండా స్పూన్తో మంచిగా కలుపుకోవాలి, ఒక క్రీమ్ టెక్స్చర్ వచ్చేంత వరకు. ఇందులో సాల్ట్ కూడా వేయాలి. నేను వేసాను, క్లిప్పింగ్ మిస్ అయింది. సాల్ట్ కూడా వేసి మంచిగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనకి ఎంత క్వాంటిటీలో చేయాలనుకుంటున్నామో అంత, పల్చగా అయితే పల్చగా, చిక్కగా అయితే చిక్కగా వాటర్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఇవి రెడీ అయిపోయే బజ్జీలు తీసి ఒక పక్కన పెట్టేసుకుందాము. చాలా బాగా వచ్చాయండి. అయితే ఒక ఆనియన్ని పొడుగ్గా కట్ చేసి ఇప్పుడు మజ్జిగ చారులో వేద్దాము. నెక్స్ట్ పోపు పెట్టేసుకోవడమే. ఒక బాండిలో ఆయిల్ వేసి మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, నువ్వులు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. పసుపు, కరివేపాకు వేసి పోపు పెట్టేయడమే అండి. అంతే, మన మజ్జిగ చారు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ బజ్జీలు అందులో యాడ్ చేసుకోవాలి. ఒక 10-15 మినిట్స్ సోక్ అయితే చాలా బాగుంటుంది టేస్ట్. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ సపోర్ట్ని ఇలాగే ఇవ్వండి. Thank you for watching. Bye అండి.